అదేమ్మా, ఆ బుక్కులు కూడా ఇస్తానమ్మా. నాకు చెప్పినావు, నేను మళ్ళా మీరు వచ్చి నాకు మంగళవారం, బుధవారం మాట్లాడండి.
బిడ్డల భవిష్యత్తు ఆ పైసల్లోనే ఉన్నాయి.
నేను చేపిస్తానమ్మా, మీరు బాధపడే అవసరం లేదు. నేను చేపిస్తాను, ఖచ్చితంగా చేపిస్తాను.
సార్, ఆయమ్మను మాకు ఒకసారి పిలుస్తాను సార్ మాకు.
నేను చేపిస్తాను.
ఆయమ్మ వచ్చినప్పుడు ఒకసారి మాకు
పిలుస్తా, పిలుస్తా, పిలిపిస్తా. నమస్తే. ఇప్పుడు నీరుగుంటపల్లిలో ఒక మనిషి చనిపోయినాడు ఉరి వేసుకొని. అతని ఫోన్ అవన్నీ మీ కంట్రోల్లో పెట్టుకోండి. వాళ్ళ భార్య ఏదో హ్యాండిల్ చేస్తూ ఉందంట, అవన్నీ ఎవరికి ఎంటర్టైన్. ఆయన వచ్చి ఇప్పుడు పబ్లిక్ అసెట్ అయిపోయినాడు, ఆయన వాళ్ళ ఫ్యామిలీ అసెట్ కాదు. ఎట్లా అంటే వీళ్ళందరి డబ్బులు తీసుకున్నారు. సో ఇవన్నీ మనం సార్ట్ అవుట్ చేయాలి. ఇదంతా వీళ్ళ బర్డెన్ రేపు పడుతుంది. మళ్ళీ వీళ్ళ కుటుంబాలన్నీ కష్టాలు వచ్చేస్తాయి. ఆర్థికంగా వీళ్ళకి సమస్యలు వస్తాయి. మళ్ళీ మనమే చూడాల్సి వస్తుంది. సో ఎంటైర్ ఇష్యూ అయింది, మనం టేక్ ఓవర్ చేసుకోండి. ఆయన అసెట్స్ కూడా ఏమేమి ఉన్నాయో వాళ్ళ భార్య దగ్గర అడిగి కనుక్కోండి. లేదా ఇంట్లో ఏమైనా పేపర్స్ కూడా ఉంటే మీ కంట్రోల్లో పెట్టుకోండి.
సార్, సెక్టర్ రూమ్లో ఉంది సార్.
అవన్నీ తీసి మీ కంట్రోల్లో పెట్టుకోండి, నేను మాట్లాడతాను.
ఆయన ఉండేది.
వాళ్ళే తీసేస్తారు సార్.